సంఖ్యకాండము ఇరవై ఒకటి. ఇశ్రాయేలు ఆతారీయుల మార్గమున వచ్చుచున్నారని దక్షిణ దిక్కున నివసించిన కనానీయుడైన ఆరాదు రాజు విని, అతడు ఇశ్రాయేలుతో యుద్ధం చేసి వారిలో కొందరిని చెరపట్టగా, ఇశ్రాయేలు యెహోవాకు మొక్కుకొని, నీవు మా చేతికి జనమును బొత్తిగా అప్పగించిన యెడల మేము వారి పట్టణములను నీ పేరిట నిర్మూలము చేసెదమనిరి. యెహోవా ఇశ్రాయేలుల మాట ఆలకించి ఆ కనానీయులను అప్పగింపగా ఇశ్రాయేలు వారిని వారి పట్టణములను నిర్మూలము చేసిరి. అందువలన ఆ చోటికి హోర్మా అను పేరు పెట్టబడెను. వారు ఎదోము దేశమును చుట్టిపోవలెనని హోరు కొండ నుండి ఎర్ర సముద్ర మార్గముగా సాగినప్పుడు మా మార్గాయాసము చేత జనులు ప్రాణము సొమ్మసిల్లెను. కాగా ప్రజలు దేవునికి మోషేకును విరోధముగా మాటలాడి, ఈ అరణ్యంలో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరును మమ్మును ఎందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారము లేదు, నీళ్లు లేవు, చవిసారములు లేవు, ఈ అన్నము మాకు అసహ్యమైనదనిరి. అందుకు యెహోవా ప్రజల్లోనికి తాపకరములైన సర్పములను పంపెను అని ప్రజలను అవి ప్రజలను కరవగా ఇశ్రాయేలులో అనేకులు చనిపోయిరి. కాబట్టి ప్రజలు మోషే యొద్దకు వచ్చి, మేము యెహోవాకు నీకును విరోధముగా మాటలాడి పాపము చేసితిమి. యెహోవా మా మధ్య నుండి ఈ సర్పములను తొలగించునట్లు ఆయనను వేడుకొనుమనిరి. మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా యెహోవా, నీవు తాపకరమైన సర్పము వంటి ప్రతిమను చేయించి స్తంభము మీద పెట్టుము. అప్పుడు కరవబడిన ప్రతివాడును దాని వైపు చూచి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను. కాబట్టి మోషే ఇత్తడి సర్పము ఒకటి చేయించి స్తంభము మీద దానిని పెట్టెను. అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బతికెను. తరువాత ఇశ్రాయేలు సాగి ఓబోతులో దిగిరి. ఓబోతులో నుండి వారు సాగి సూర్యోదయ దిక్కున అనగా మోయాబు ఎదుట అరణ్యమందలి అయ్యో అబారీము యొద్ద దిగిరి. అక్కడి నుండి వారు సాగి జేరెదు లోయలో దిగిరి. అక్కడి నుండి వారు సాగి అమోరీయులు పొలిమేరల నుండి వచ్చి ప్రవహించి అరణ్యమందు సంచరించు అర్నోను అద్దరిని దిగిరి. అర్నోను మోయాబీయులకును అమోరీయులకును మధ్యనుండు మోయాబు సరిహద్దు. కాబట్టి యెహోవా సుడిగాలి చేతనైనను వాహేబును అర్నోనులో పడు ఏరేలును ఆరు దేశ నివాస స్థలమునకు తిరిగి మోయాబు ప్రాంతమునకు సమీపముగా ప్రవహించు ఏరు మడుగులను పట్టుకొనున అను మాట యెహోవా యుద్ధముల గ్రంథంలో వ్రాయబడి ఉన్నది.
అక్కడి నుండి వారు బెయేరుకు వెళ్ళిరి. యెహోవా జనులకు పోగు చేయుము, నేను వారి నీళ్ల నిచ్చెదనని మోషేతో చెప్పిన బావి అది. అప్పుడు ఇశ్రాయేలు ఈ పాట పాడిరి. బావి ఉబుకుము, దాని కీర్తించుడి, బావి ఏలికలు దాని తవ్విరి. తమ అధికార దండముల చేతను కర్రల చేతను జనుల అధికారులను దాని తవ్విరి. వారు అరణ్యము నుండి మత్తానుకును, మత్తాను నుండి నహలీయేలునకు, నహలీయేలు నుండి బామోతుకును, మోయాబు దేశములో లోయలోనున్న బామోతు నుండి ఏడాదికి ఎడారికి ఎడారికి ఎదురుగా ఉన్న సిప్లా కొండకు వచ్చిరి. పిస్గా పిస్గా కొండకు వచ్చిరి. ఇశ్రాయేలు మో అమోరీయుల రాజైన సీహోను నొద్దకు దూతలను పంపి, మమ్మును నీ దేశములో బడి వెళ్ళనిమ్ము, మేము పొలములోకైనను ద్రాక్ష తోటలకైనను పోము, బావుల నీళ్లు తాగము, మేము నీ పొలిమేరలను దాటు వరకు రాజమార్గంలోనే నడిచిపోదుమని అతనితో చెప్పించిరి. అయితే సీహోను ఇశ్రాయేలుకు తన పొలిమేరలకు దాటనీయకు దాటనీయలేదు. మరియు సీహోను తన సమస్త జనమును కూర్చుకొని ఇశ్రాయేలుకు ఎదుర్కొనుటకు అరణ్యంలోనికి వెళ్ళి యాహాజును వచ్చి ఇశ్రాయేలుతో యుద్ధము చేసెను. ఇశ్రాయేలు వానిని కత్తివాత హతము చేసి వాని దేశంలో అర్నోను మొదలుకొని యబ్బోకు వరకు, అనగా అమ్మోనీయుల దేశము వరకు స్వాధీనపరచుకొనిరి. అమ్మోనీయుల పొలిమేర దుర్గమైనది, అయినను ఇశ్రాయేలు ఆ పట్టణము అన్నిటినీ పట్టుకొనిరి. ఇశ్రాయేలు అమోరీయుల పట్టణము అన్నిటిలో హెష్బోనులో దానిని పల్లెలన్నిటిలో దిగిరి. హెష్బోను అమోరీయుల రాజైన సీహోను పట్టణము. అతడు అంతకు మునుపు మోయాబు రాజుతో యుద్ధము చేసి అర్నోను వరకు వాని దేశమంతయు పట్టుకొనెను. కాబట్టి సామెతలు పలుకు కవులు ఇట్లు చెప్పుదురు: హెష్బోనుకు రండి, సీహోను పట్టణమును కట్టవలెను, దానిని స్థాపింపవలెను. హెష్బోను నుండి అగ్ని బయలు వెళ్ళెను, సీహోను పట్టణము నుండి జ్వాలలు బయలు వెళ్ళెను. అది మోయాబునకు చేరిన ఆరు దేశమును కాల్చెను, అర్నోను యొక్క ఉన్నత స్థలముల ప్రభువులను కాల్చెను. మోయాబు నీకు శ్రమ, కే కెమోషు జనులారా మీరు నశించితిరి. తప్పించుకొనిన తన కుమారులను తన కుమార్తెలను అతడు అమోరీ అమోరీయుల రాజైన సీహోనును చెరగా ఇచ్చెను. వాటి మీద గురిపెట్టి కొట్టితిమి. దీబోను వరకు హెష్బోను నశించెను. నో నో నోఫాహు వరకు దాని పాడు చేసితిరి. అగ్ని వలన మేదబా వరకు పాడు చేసితిమి. అట్లు ఇశ్రాయేలు మోరీ అమోరీయుల దేశంలో దిగిరి. మరియు యాజెరు దేశమును సంచరించి చూచుటకై మోషే మనుషులను పంపగా వారు దాని గ్రామములను వశము చేసుకొని అక్కడనున్న అమోరీయులను తోలివేసిరి. వారు తిరిగి బాషాను మార్గముగా వెళ్ళినప్పుడు బాషాను రాజైన ఓగును అతని సమస్త జనమును ఎద్రెయిలో యుద్ధము చేయుటకు వారిని ఎదుర్కొన బయలుదేరగా యెహోవా మోషేతో ఇట్లనెను, అతనికి భయపడకుము, నేను అతనికి అతని సమస్త జనమును అతని దేశమును నీ చేతికి అప్పగించితిని. నీవు హెష్బోనులో నివసించిన అమోరీయుల అమోరీయుల రాజైన సీహోనుకు చేసినట్లు అతనికి చేయుదువు. కాబట్టి వారు అతనికి అతని కుమారులను అతనికి ఒక్కడైనను శేషించకుండా అతని సమస్త జనమును హతము చేసి అతని దేశమును స్వాధీనపరచుకొనిరి.